శ్రీవారి లడ్డూను సామాన్య భక్తులకు దూరం చేయకండి అని టీటీడీ అధికారులకు, ప్రభుత్వానికి బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వివిధ మార్గాల్లో వచ్చే సామాన్య భక్తులకు కొన్ని సందర్భాల్లో రద్దీ కారణంగా వెంకన్న దర్శనం ముప్పై నుండి నలభై గంటలు పట్టే సందర్భాల్లో శ్రీవారి దర్శనం లభించకపోతే అఖిలాండం వద్ద టెంకాయ కొట్టి మొక్కులు తీర్చుకుని శ్రీవారి లడ్డూలను పరమ పవిత్రంగా భావించి పది లడ్లు కొని తిరుమల కొండకు వెళ్లి వచ్చామని తమ బంధువులకు, స్నేహితులకు ప్రసాదంగా పంచిపెట్టడం ఆనవాయితీ అని నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు. శ్రీవారి దర్శనం చేసుకోని భక్తులకు ఆధార్ కార్డు ఆధారంగా కేవలం రెండు లడ్లు మాత్రమే ఇస్తామని టీటీడీ ప్రకటించడం సమంజసం కాదన్నారు. శ్రీవారి లడ్డూపై దర్శనం దొరకని సామాన్య భక్తుల విషయంలో ఆంక్షలు విధిస్తూ రేషన్ పద్ధతిలో లడ్డూలు అందిస్తామని టీటీడీ ఉన్నతాధికారులు ప్రకటించిన నిర్ణయాన్ని పునఃపరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. టీటీడీ ఉన్నతాధికారులు ఎక్కడో ఎవరో శుభకార్యాలకు వందలాది శ్రీవారి లడ్లు పంచిపెట్టారన్న దానిపై విచారణ జరిపి అలాంటివి పునరావృతం కాకుండా విజిలెన్స్ వ్యవస్థను బలోపేతం చేసి తప్పు చేసిన దళారీలపై, వారికి సహకరించిన ఉద్యోగులపై ఉక్కుపాదం మోపి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలే తప్ప దాన్ని సాకుగా చూపించి సామాన్య భక్తులకు శ్రీవారి లడ్డూను దూరం చేయడం సమంజసం కాదన్నారు. టీటీడీ ఉన్నతాధికారులు లడ్డూకు డిమాండ్ క్రియేట్ చేస్తే దళారీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తారని, బ్లాక్ మార్కెట్ దందాకు రెడ్ కార్పెట్ వేసిన వారవుతారని హెచ్చరించారు. Tirupati లోని స్థానికులతో పాటు టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగులు, బంధుమిత్రులకు అవసరమై శ్రీవారి లడ్లు పది పొందాలంటే ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిందేనా అన్న చర్చ అందరిలో ప్రారంభమైందని ఆందోళన వ్యక్తం చేశారు. టీటీడీ ఉన్నతాధికారులు ఆధార్ కార్డు ఆధారంగా రెండు లడ్లు అని ప్రకటించిన నిర్ణయాన్ని చరవాణి ద్వారా తాను దేవాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లానని, వెంటనే వారు స్పందించి టీటీడీ ఉన్నతాధికారులతో మాట్లాడి దర్శనం దొరకని సామాన్య భక్తులకు టీటీడీ ప్రకటించిన ఆధార్ కార్డు లడ్డూల విషయంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారని నవీన్ తెలియజేశారు.
చాలామంది దర్శనాలు దొరక్క, టికెట్లు దొరకకుండా వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. టెంకాయ కొట్టుకునేసి, మొక్కు తీర్చుకునేసి నాలుగు మాడ వీధుల్లో ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ లడ్డూల్ని ఆ మామూలుగా దర్శనం చేసుకొని భక్తులకి రెండే ఇస్తామంటారో ఆధార్ కార్డు ఆధారంగా, ఇక్కడ బ్లాక్ మార్కెట్ అనేది దళారీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేస్తారండి. ఎప్పుడైతే మీరు ఫ్రీ మార్కెట్ చేస్తారో అప్పుడు భక్తులు ఎవరికైతే వాళ్ళకి కావాల్సినటువంటి లడ్డూలు తీసుకువెళ్తారు తప్ప ఎక్కడో ఎవరో ఒకరో ఇద్దరో పెళ్ళిళ్ళల్లో లడ్లు పెట్టారు, ఎక్కువ లడ్లు వంద లడ్లు వెయ్యి లడ్లు కొనుక్కోపోయినారు అంటే అలాంటి వాటిని మీరు కంట్రోల్ చేయండి. అన్ని లడ్లు లేకుండా పరిమిత సంఖ్యలో కనీసం పది లడ్ల, పదహైదు లడ్ల, ఇరవై లడ్ల అనేది సహజంగా కొనుక్కుంటారండి. ఇప్పుడు Tirupati లో ఉండే స్థానికులు కానీ అంతెందుకండి, టీటీడీ ఉద్యోగస్తులే ఉన్నారు. టీటీడీ ఉద్యోగస్తులు ఎవరున్న బంధువుల ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఒక పది లడ్లు దండి అంటారు. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి తీసుకునేదానికి వెసులుబాటు ఉంటుంది. వాళ్ళు పోయి దర్శనం చేసుకుంటేనే మేము పది లడ్లు ఇస్తామంటే అది కుదరని పని అండి. కాబట్టి దయచేసి ఈ దళారీలు మళ్ళీ విజృంభించేదానికి అవకాశం ఉంది మీరు డిమాండ్ క్రియేట్ చేయడం వల్ల. కాబట్టి లడ్డూల్ని పారదర్శకంగా ఈరోజు మీ నిఘా అంతా కూడా ఎవరైతే దళారీలు ఉన్నారో లడ్డు దళారీలు వాళ్ళని ఉక్కుపాదంతో అణిచివేయండి. వాళ్ళని బూచిగా చూపించి నిజమైన భక్తులు, సామాన్య భక్తులు, స్వామివారిని దర్శించుకోలేని స్తోమత లేని, ఆ అవకాశం లేని భక్తులకి ఈ లడ్డూల్ని కూడా దూరం చేయొద్దండి అని చెప్పి దీని మీద దయచేసి నేను ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లాను. వాళ్ళు కూడా సహృదయంతో ఉన్నతాధికారులతో మాట్లాడతామని చెప్పారు. కాబట్టి త్వరలో ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం వస్తుందని చెప్పని నేను ఆశిస్తున్నానండి.